కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ క్లోజ్ అని ఎంఎస్సీ వాళ్లు చెప్పడంతో పలువురు ఉద్యోగులు జిల్లా టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ టెర్మినల్ క్లోజ్ అని, ఏదైనా ఉంటే మీరు చెన్నైకి రండి అని ఎంఎస్సీ వాళ్లు మెయిల్ చేశారన్నారు. నిన్న వచ్చిన వెజల్ కాకాని గారు చెబితే రాలేదని, ఆయన చెప్పినవన్నీ అబద్దాలేనని మండిపడ్డారు. రాత్రికి రాత్రే ఖాళీ కంటైనర్ తెప్పించి ఓ షార్ట్ ఫిల్మ్ సృష్టించారన్నారు. మీ రాజకీయ లబ్ధి కోసం మా జీవితాలతో ఆడుకోవద్దని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే టెర్మినల్ను యథావిధిగా కొనసాగించాలని డిమాండ్ చేశారు.
నిన్న పోర్ట్లో ఒక షార్ట్ ఫిల్మ్ జరిగిందండి. షార్ట్ ఫిల్మ్ అంటే నైట్ నైట్కి ప్లాన్ చేసుకున్నారు. ఓ ఎంటీ కంటైనర్ ఎంటీ కంటైనర్లు షిప్ వచ్చింది. ఎంటీ కంటైనర్ షిప్ వచ్చి అక్కడ స్పేస్ లేకుంటే, అదాని పోర్టు ఏరియాలో స్పేస్ లేకపోతే, ఈ ప్రెజర్ వల్ల, నిరుద్యోగుల ప్రెజర్ వల్ల, గవర్నమెంట్ ప్రెజర్ వల్ల అదాని అదాని మేనేజ్మెంట్ ఏం చేసిందంటే ఎంటీ కంటైనర్లు ఎంటీ కంటైనర్ షిప్మెంట్ తీసుకుని వచ్చి పోర్టు యార్డ్లో ఆఫ్లోడ్ చేసింది. మళ్ళీ ఇంకో నెక్స్ట్ వెజల్ వస్తే ఈ కంటైనర్లు నెక్స్ట్ షిప్కు లోడ్ చేస్తారు. దీని వలన మీ పదివేల ఎంప్లాయీస్కి నో యూజ్ అండి, నో యూజ్ అండి. నిన్న ఈ ఎంటీ కంటైనర్లు వచ్చాయని కొంతమంది ఏజెంట్లు ఏం చేశారంటే మెయిల్ ఇచ్చారు ఎంఎస్సీ లైనర్కి, సార్ మాకు పది కంటైనర్ రైస్ ఉంది, ప్లానింగ్ ఉంది, జబిలాలి అనే కంట్రీకి ప్లానింగ్ ఉంది, దీనికి ఇప్పుడు అంటే వాళ్ళు ఏం చెప్పారు ఎంఎస్సీ వాళ్ళు, కృష్ణపట్నం పోర్ట్ నుంచి కంటైనర్లు క్యాన్సిల్ చేశారు, ఏదన్నా ఉంటే చెన్నైకి రండి, కృష్ణపట్నం పోర్టులో కంటైనర్ క్లోజ్డ్ అని ఎంఎస్సీ వాళ్ళు క్లియర్ కట్గా లైనర్ మినిమం పది మంది పది మంది మెయిల్ ఇస్తే పది మందికి క్యాన్సిల్ అని ఇచ్చారండి. దీనివల్ల ఏం ఉపయోగం లేదండి. పది మంది నిన్న ఏం జరిగిందంటే హడావిడి చేశారు. ఎలక్షన్ ఫండ్ ఎలక్షన్ జరుగుతుంది కదా, రాజకీయ లబ్ధి కోసం ఎలక్షన్ దగ్గర వస్తున్నాయని కాకాని గారు సపోర్ట్ చేయాల్సింది పోయి ఏం చేస్తున్నారు మాకు అర్థం కావట్లేదు. ఈరోజు ఈ నెల అందరం ఈ జీతాలు లేవు, మా ఫ్యామిలీ ఏంది, మా పరిస్థితి ఏంది, రోడ్డును పడ్డాము. చెన్నైకి వెళ్ళి మా వాళ్ళు నరకం అనుభవిస్తున్నారు. అక్కడ ఫుడ్ లేక ఒక ఒక కంపెనీకి ఒక కంపెనీకి నలభై కిలోమీటర్ డిఫరెన్స్. అదే కృష్ణపట్నం పోర్ట్లో ఒక గంటకు క్లియరెన్స్ అయ్యి డెలివరీ అవుతుంది కార్గో. అదే చెన్నైకి వెళ్తుంటే నరకం అనుభవిస్తున్నారు, చేయలేక ఇండ్లకు వస్తున్నారు. ఇక్కడ కృష్ణపట్నం పోర్టు ఇన్ని అవైలబుల్ ఇన్ని అవైలబుల్స్ పెట్టుకొని, టెర్మినల్ ఇంత పెద్దది ఇంత పెద్దది పెట్టుకొని ఇక్కడ యూజ్ఫుల్గా అయ్యేదాన్ని ఎందుకు దీన్ని మా కడుపును కొడుతున్నారు? కాంప్లిమెంట్ దీన్ని రాజకీయ లబ్ధి కోసం కాదండి. కృష్ణపట్నం పోర్టు నెల్లూరు భవిష్యత్తు అండి, నెల్లూరు ప్రజల భవిష్యత్తు, ఒక రాష్ట్ర భవిష్యత్తు ఇది. ఉండే పోర్టుని తరిమి కొట్టి చిన్న చిన్న పోర్టు రామరాయపట్నము, మచిలీపట్నం ఆ పోర్టం కాదు, కృష్ణపట్నం ఆల్రెడీ డెవలప్ అయింది. ఆసియా ఖండంలో నెంబర్ టూ పోర్ట్ ఇది. దీన్ని ఉన్నట్టు ఉండి ఆపేసి, రన్నింగ్ అయ్యే విధంగా ఆపేసి ఈరోజు మమ్మల్ని ఉన్నట్టు ఉండి రోడ్డును పడేశారు. ఎక్కడికి వెళ్ళాలి మేము, ఎక్కడికి వెళ్ళాలని అడుగుతున్నాను, బాధతో అడుగుతున్నాను నేను. మా కంపెనీ వాళ్ళు చెప్పారు, ఈ నెల మీరు నిలిచిపోండి, వెజల్స్ లేవు కృష్ణపట్నం పోర్టులో, మీకు శాలరీ ఇవ్వలేము, ఆగిపోండి అని చెప్పేశారు. చెన్నై కూడా రమ్మని చెప్పలేదు, చెన్నై కూడా జాబ్స్ వేకెన్సీ లేవని చెప్పారు, ఆగిపోమని చెప్పారు. మా పిల్లల పరిస్థితి ఏంటండి, మా పిల్లల చదువు ఏంటి?
ఎలక్షన్లు వస్తున్నాయి, అధికార పార్టీ చూస్తూ ఉంది, సినిమా చూస్తూ ఉంది, రెస్పాండ్ కావట్లేదు. సోమిరెడ్డి గారు దీనివల్ల మాకు సపోర్ట్ చేశారు, అఖిలపక్ష నాయకులు అందరూ సపోర్ట్ చేశారు. సోమిరెడ్డి సార్ ఈరోజు మాకు సపోర్ట్ ఉండడం వల్ల మాకు ధైర్యంగా ఉంది. అంత ఇంత సార్ కొద్దిగా సపోర్ట్ చేసి ఈరోజు వెజలు తెప్పిస్తాను. నెక్స్ట్ కంపల్సరీగా ఇలా ఉంటే గవర్నమెంట్ కంపల్సరీగా మారుతుంది. టీడీపీ గవర్నమెంట్లో అయినా ఈ కృష్ణపట్నం టెర్మినల్ మేము దక్కించుకుంటామని మాకు నమ్మకం ఉంది.
నిన్న ఒక ఎంఎస్సి వెజల్ తీసుకొచ్చామని మన కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినారు. అది ఆయన చెప్తే వచ్చిన వెజల్ కాదండి, అది కొలంబోలో స్పేస్ ఇష్యూ వల్ల ఇక్కడికి ఇక్కడికి రావడం జరిగింది. అది ఎందుకు వచ్చిందంటే అక్కడ స్పేస్ ఇష్యూ అవడం వల్ల ఇక్కడ కంటైనర్స్ దించుకోవడానికి వచ్చింది. జస్ట్ ట్రాన్స్షిప్మెంట్ అండి, బాక్సులు దిగుతాయి, నెక్స్ట్ వెజల్ వస్తుంది, ఆ వెజల్లో ఆ బాక్సులు ఎక్కించుకొని వెళ్తారే కానీ ఒక్క ఇంపోర్ట్ కంటైనర్ కానీ ఒక్క ఎక్స్పోర్ట్ కంటైనర్ కానీ దాంట్లో వచ్చిందని వాళ్ళు చెప్పలేదు. బుకింగ్స్ కూడా రిలీజ్ కావట్లేదండి. బుకింగ్స్ బుకింగ్స్ ప్లేస్ చేసినాము, ప్లేస్ చేసిన తర్వాత లైనరు ఇక్కడ సర్వీసెస్ స్టాప్ చేసినామని మెయిల్ ఇవ్వడం కూడా జరిగింది.
కళ్యాణ తిలకం సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ పట్టు వస్త్రాలతో పెళ్లి పట్టు చీరల exclusive range, Kanjeevaram designer saris, Kanchi digital saris, Alamkari పట్టు saris, pen Kalamkari saris, Dharmavaram tissue saris, digital పట్టు saris, Kanchi ikat saris, pure Zarikota saris, Benaras Katan saris, fancy saris, high fancy saris, churidars, ghagras, lehengas, dress materials, western wear సరికొత్త కలెక్షన్స్ లభించును. అన్ని మిల్లుల సూటింగ్ షర్టింగ్స్, వరుడు డిజైనర్ సూట్స్ మరియు షర్వాణీస్ ఎక్స్క్లూజివ్ ప్రత్యేక విభాగంలో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్, నెల్లూరు.